యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
కాజులూరు గ్రామ పంచాయతీ ఏరియా ఏజీకే పేట నందు గల అనధికార రేకుల షెడ్డు నిర్మాణం చేసి అందు చర్చి నిర్వహింపబడుతున్నట్టుగా ఆ గ్రామస్తులు గతంలో చేసిన ఫిర్యాదులపై చర్చి నిర్వాహకుడైనటువంటి శ్రీ అరదాటి కాటబాబు గారికి గతంలో రెండు దఫాలుగా నోటీసులు ఇచ్చి అనధికారంగా నిర్మాణం చేయబడిన కట్టడం తొలగించవలసినదిగా తెలియజేయడమైనది. ఆయనను దానిని కొనసాగించుచు అందు చర్చి నిర్వహించుతున్నట్టుగా ఎనిమిది ఏడు ఇరవై ఇరవై నాలుగున ఆ గ్రామస్తులు మూకుమ్మడిగా గ్రామ పంచాయతీ కార్యాలయ కార్యాలయంలో వచ్చి ఆందోళన ఆందోళన చేసి ఉన్నారు. ఆ సందర్భంగా గ్రామస్తులకు తెలియజేయనది ఏమనగా, గ్రామస్తుల ఆందోళన విషయమును జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి వారి యొక్క ఆదేశముల ప్రకారము మూడు రోజులలో సదరు చర్చ విషయమై తదుపరి చర్యలు తీసుకొని గ్రామస్తుల డిమాండ్ నెరవేర్చుటకు చర్యలు తీసుకొనబడును. మరియు సదరు అనధికార కట్టడమును విషయమునందు అవసరమైన బందోబస్తును ఏర్పాటు చేయుటకు వల్లపాలెం పోలీసు వారిని కోరడమైనది.
ఆహా, ఆయన ఫోన్ చేయించండి, మమ్మల్ని అడగండి. మేము ఎండిపోతామండి. ఇక్కడ వయసులో పెద్దవాళ్ళు ఉన్నారండి, షుగర్ పేషెంట్స్ ఉన్నారు. ఏంటి? చెప్పండి.
ఆ బయట ఎవరు రమ్మను? కూర్చో కూర్చోమను. మా బాధ కూడా మీరు వినాలండి. మా బాధ కూడా మీరు వినాలండి. మీరు ఆపనివ్వండి.
మేము తాంబూలం వేసుకురావడానికి మేము పేరెంట్ వేసుకురాలేదండి.
మా వాళ్ళు అడిగే వాళ్ళు మీరు ఆపకండి. మా బాధ కూడా మీరు వినాలండి. ఆరు నెలల నుంచి బాధ, ఆరు నెలల నుంచి బాధండి.
సమస్య ఇంత తీవ్రంగా ఉంటే భోజనం చేసిన వాడు ఏంటండి? ఇంతమంది వచ్చి ఇంత తీవ్రంగా సమస్య ఉంటే భోజనాలు చేసి
ఏండి
అది కరెక్ట్ కాదు. ప్రజల మనోభావాలు దెబ్బతీస్తావా?
ఎంతకన్నా తెగించున్నామండి.
భోజనాలు చేసి మేము పడుకొని నాలుగు గంటలకు వస్తాం, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ప్రజల మనోభావాలతో మీకు సంబంధం లేదు, మీ ఆఫీసులో సంబంధం లేదు.
మీ ఎంఆర్ఓ సంబంధం లేదు, మీ ఎస్ఐ గారికి సంబంధం లేదు. మీరు భోజనాలు చేసి పడుకోండి, తాగి నాలుగు గంటలు వస్తారు. చెప్పండి.
ఆడదంతా చేశాడా చంద్రబాబు? ఎవరైనా ఎవరైనా చేశారా చెప్పండి. నూట సంవత్సరాలు చేశారు.
మీరు రాజకీయ రాజకీయాలు మనం చేయాల్సింది ఏదో అది అడగండి.
ఏం చేశారు?
రాజకీయాలు రాజకీయాలు మాట్లాడుకోమా, రాజకీయాలు మాట్లాడుకో.
తీసుకోండి. బయ- బయట ఏం కొన్నారు తీసారమ్మా? కానీ వీడియో సరిపోతే ఇంకా బయట ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకోండి. ఫస్ట్ టైం మొత్తంగా ఎవరి మీద కేసు పెట్టమని అడిగారు? ఫస్ట్ టైం మొత్తంగా ఎవరి మీద కేసు పెట్టమని అడిగారు మీరు? గుర్తుందండి?
అయ్యా, మీరు ఫోన్ చేసి ఇరవై నిమిషాల దాకా అయిపోతుంది. ఎంత టైం ఎందుకు తీసుకుంటున్నారు మీరు? ఇంత టైం తీసుకోవడం ఏంటి మీరు?
చూస్తారండి. చూస్తారండి.
ఎంతసేపు అని
చూస్తారండి.
ఆ, ఎంతసేపు అండి?
కూర్చొని కూర్చోండి.
మేము వచ్చేప్పుడు ఎంత
దీనికి దీనికి ఏ హక్కు చెప్పండి? మనం రోడ్డు ఇచ్చింది
ఆయన ఆ పక్క పోతే తాళం వేసి హక్కు ఉంది. తాళం వేసేయండి. వేసేయండి మన తాళం. ఈయన చేయగలిసిన పని అదే. అలాగండి.
ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తారండి? ఎప్పుడు వస్తారు ఎస్ఐ గారు? ఎప్పుడు ఎప్పుడు వస్తారు?
ఎక్కడున్నారు? ఎప్పుడు వస్తారు? ఇరవై నిమిషాలు
ఇరవై నిమిషాలు ఎంఆర్ఓ గారు రమ్మనండి. ఎస్ఐ గారితో పని ఎంఆర్ఓ గారు రమ్మనండి. ఎంఆర్ఓ గారు రమ్మనండి.
ఒక్క నిమిషం, పోలీస్ వాళ్ళు కూడా రావాలి, అందుకని పక్కకు రమ్మన్నారు. ఇప్పుడు వాళ్ళ మీద పోలీస్ వాళ్ళు రాలేదు కదా, అది అర్థం చేసుకోవాలి కదా. ఆ? అరిస్తే ఎలాగా?
రెండు గంటలు అయిందండి మేము వచ్చి. మా పక్కనే ఉన్నారు మీరు.
అలాగే అలా కాదు.
ఇక్కడికి వచ్చి మీరు ఎవరు పట్టించుకోలేదు. ఆయన ఒకడే గింజుకుంటున్నాడు, మీరు ఎవరు పట్టించుకోవట్లేదు.
లేదండి, చె- నేను వినడానికే వచ్చాను కదా. విషయం చెప్తాను వినండి. మీరు నాకు ఇప్పుడు అయ్యి ఆయన చెప్పింది రెండు నోటీసులు ఆల్రెడీ ఇచ్చాం మనము. అయితే మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు రెండు సార్లు ఎంక్వైరీకి వచ్చారు ఇదే విషయం మీద. అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఉందా?
ఆగండి ఆగండి. హిందువుల మధ్యలో మైనార్టీ వెల్ఫేర్స్ అక్కడ అవసరం ఏంటి?
ఆల్రెడీ కంప్లైంట్ వెళ్ళింది.
ఏ కంపెనీ వాళ్ళు తొంభై ఇచ్చుకుంటారు మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడానికా?
అలా కాదు,
తల్లి, చర్చికి పర్మిషన్ ఉందా లేదా?
దేనికోసం పర్మిషన్ ఉందా చర్చికి?
లేదనే
ఇచ్చేయండి మీరు.
ఆ లేనప్పుడు
మీరు ఇచ్చేసి
ఎంక్వైరీకి వచ్చారు ఆల్రెడీ టూ టైమ్స్. నేను చెప్పేది వినండి కొంచెం. నేను మీ- మిమ్మల్ని కాదనటం.
ఆయన, నేను ఒక విషయం చెప్తానండి. ఆయన my minority commissioners ఇందులో అవసరం ఏంటి?
అవును
మీరు పర్మిషన్ ఉంటే అవసరం ఉంది.
మీ పర్మిషన్ ఉందనుకోండి
చర్చికి పర్మిషన్ ఉంటే అవసరం ఉంది వాళ్ళకి.
అవును, పర్మిషన్ లేదని మేము రిపోర్ట్ రాసి ఇచ్చాము
పర్మిషన్ లేని వాళ్ళకి వాళ్ళ పని ఏంటి ఇక్కడ? మరి వాళ్ళకి పని ఏంటి?
వాళ్ళకి. ఆ, మా మీద ఇలాగా మీరు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు కదా, మా మీద ఇలాగా దౌర్జన్యం
వాళ్ళు మీరు పర్మిషన్ మీరు ఇచ్చారు కదా.
తల్లి, అవి అవి వేరే ఎంక్వైరీ చేసుకోమనండి.
కమ్యూనిటీ మీద పెట్టారు. మీరు చర్చి గురించి మాట్లాడుతున్నారు.
అది వేరే ఎంక్వైరీ
అలా
ఎవరు?
చేసుకోమనండి అమ్మా. చర్చ్ గురించి అడుగుతున్నాం మేము.
మేము చర్చి గురించి అడుగుతున్నాం.
మేము చర్చ్ గురించి ఎంక్వైరీ చేసుకోమనండి, మాకే అభ్యంతరం లేదు
వినండి, ఒక నిమిషం ఇష్యూ వినండి సార్, మీరు పెద్దవాళ్ళు కదా, ఆ, వినండి ఒక నిమిషం.
నేను పెద్దవాడిని కాబట్టి ఇలాగే నేను చాలా విషయం
అమ్మా.
చర్చి ఆ చర్చ్
ఐదు వేల తొమ్మిది వందల చర్చలు క్లోజ్ చేశాను రాష్ట్రం మొత్తం, ఒకటి రెండు కాదు, కేవలం ఈ చట్టం మీద. ఈ ఏ చట్టం?
చర్చి ఒక నిమిషం, మీరు ఒక మాట వినండి.
ఒక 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 చర్చ, ఇది చర్చ కాదని తెలుసుకోసమే.
మీరు ఇప్పుడు వచ్చారు, మీరు చర్చ్ ఒక నిమిషం, మీరు చర్చ్ క్లోజ్ చేయమని చెప్పి ఒక అప్లికేషన్ రాసివ్వండి. దాని మీద నేను ఆల్రెడీ అడిగాను.
అమ్మా, ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఇవ్వాలమ్మా? ఎన్నిసార్లు ఇవ్వాలి?
ఏ కాగితాలు చూడండి
అమ్మా, సెక్రటరీ గారు మీరు ఏమి ఇచ్చారు కంప్లైంట్?
ఏమండి, మమ్మల్ని బ్లేమ్ చేయకండి.
మీరు ఏమిచ్చారు ఇంటిమేషన్?
మమ్మల్ని బ్లేమ్ చేసే ప్రయత్నం చేయకండి. మమ్మల్ని బ్లేమ్ చేయొద్దు, మేము ఒప్పుకోం.
ఏమిచ్చారమ్మా? ఏమిచ్చారు ఇంటిమేషన్?
మమ్మల్ని బ్లేమ్ చేస్తే ఒప్పుకోం. మీకు అర్థమైందా?
అలా కాదు, లేదండి.
ఏ తెలియని అమాయకాలు చెప్తాను. ఈవిడ గారు లేరండి.
నేను చెప్పేది నేను ఒకసారి
ఎన్నిసార్లు
ఆరు నెలల నుంచి తిరుగుతున్నారు. సెక్రటరీ గారిని అడిగితే ఏమన్నారంటే, మేము ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం, అయినా సరే ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు అన్నారు.
అలా కాదు,
ఆయన అన్న ఆయన అడగండి, మీరు అడగండి, ఎక్కడ ఉన్నాడు ఆయన, ఆయన ఎదుర్కొన్నాను అంటున్నాం మేము. ఎలాగమ్మా ఆరు నెలల నుంచి మీకు తెలియకుండా ఉందంటే ఆయన యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆయన యాక్షన్ తీసుకోవాలి.
నోటీస్ ఇచ్చింది పంచాయతీ వాళ్ళు, క్లోజ్ చేయాల్సిన పంచాయతీ వాళ్ళు, వాళ్ళకి సపోర్ట్ కావాలంటే పోలీస్ వాళ్ళు వచ్చారు. అదే చెప్తున్నా నేను నేను చెప్పాను మీరు క్లోజ్ చేసేయండి, మీరు అలా వస్తే అని అన్నాను.
సపోర్ట్ దేనికి ఇస్తున్నారు తెలుసా అమ్మా? సపోర్ట్ దేనికి ఇస్తున్నారు తెలుసా అమ్మా? దగ్గర నుండి చర్చ చేసుకోవడానికి ఇస్తున్నారు.
మైనార్టీ కోర్టులో ఉంది కాబట్టి నేను సంశయిస్తున్నానండి అని అన్నారు. నేను అన్నాను మైనార్టీ వాళ్ళకు కూడా ఒక లెటర్ పెట్టండి.
దేనికి
దేనికమ్మా మైనార్టీ వాళ్ళు ఎందుకు వచ్చారు? మీరు తీసుకొచ్చారు మధ్యలోకి,
అలా అదే
కమిషన్
మీరు తీసుకొచ్చారు మధ్యలోకి
నేను ఏమన్నానండి,
అది కమిషన్ అది కాదు.
ఎందుకు
మీరు ఏమండి, మీరు మీరు
జరిగేది వినండి.
అమ్మ? అక్రమ చర్చ గురించి మాట్లాడుతున్నాం మేము.
మీరు వారికి ఏమండి, మైనార్టీస్ the మైనార్టీస్ the ఆగండి, మీరు చెప్పారు మైనార్టీస్ the
ఆగండమ్మా, అమ్మా మీరు ప్రొసీజర్ తెలుసు, please దయచేసి మీరు ప్రొసీజర్ తెలుసుకోవాలి. already
ఆయన ప్రొసీజర్ ఏమో చెప్తుంది ఆవిడ.
చర్చ అయితే చర్చ అయితే
మేడం ఏమో ప్రొసీజర్ చెప్తుంది.
నేను మిమ్మల్ని
ప్రొసీజర్ ఏంటండి?
తీర్మానం అయిపోతే
తప్పు పట్టట్లేదు, లేదండి.
ప్రొసీజర్ ఏంటి?
ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి లెటర్
చర్చ అని చెప్పి మీరు ఓపెన్ చేస్తే
ఏ కోర్టులో ఉందండి?
రాయమన్నాను.
అప్పుడు హిందువులు వస్తే మీకు వాళ్ళకి ఇబ్బంది
మైనార్టీ రెండు సార్లు
ఎందుకుందండి?
కలుగుతుంటే
మా
ఎందుకుంది?
అప్పుడు రావాలి.
ఎందుకుంది కోర్టులో?
ఇప్పుడు ఎందుకు వస్తారండి హిందువుల
ఎందుకుంది కోర్టులో?
ఎందుకుందంటే వాళ్ళు వాళ్ళు పెట్టారు
మధ్యలోకి?
ఏమని
కేసు,
ఎవరైనా పెడతారా?
పెట్టారండి?
మా మీద ఇలాగా దౌర్జన్యం ఉందనేది పెట్టారు వాళ్ళు.
మీరు పర్మిషన్ ఇచ్చారా? ఆ చర్చ ఎలాగైంది?
దౌర్జన్యం ఉంటే ఏంటంటే క్రిమినల్ యాక్షన్ అది.
ఆ చర్చ ఎలాగైంది?
మీ మీ సివిల్ మ్యాటర్ మీరు క్లోజ్ చేయించండి,
చర్చ ఎలాగైంది? అది మైనార్టీకి సంబంధం ఏంటి?
నేను అదే చెప్తున్నానండి, క్లోజ్ చేయమని నేను చెప్పానండి.
మీరు చేయించండి అమ్మా తల్లి. మేము అదే అమ్మా చేయించండి.
ఇప్పుడు
మేము ఎక్కడ ఉంటాం? మేము ఎక్కడ ఉంటాం చేయించండి. మేము ఎక్కడ ఉంటాం అమ్మా తల్లి?
ఎవరికి
మేము కోరుకునేది అదే, మేము
వాళ్ళు ఎవరికి ఇవ్వాల్సిన
నేను అదే
కోరుకునేది అదే.
పని లేదు.
చెప్పాను.
మేము మీరు
ఇప్పుడు
చెప్పండి, క్లోజ్ చేయండి,
మంచోరు, లా అండ్ ఆర్డర్ ఫాలో అవుతారని మిమ్మల్ని రమ్మంటుంది అప్పటి నుంచి మేము.
క్లోజ్ చేయండి.
మరి ఇలాగ గొడవ చేస్తే
ఏది ఆరు నెలలు, ఆరు ఆరు నెలలమ్మా, ఆరు నెలలు
ఏం చేస్తారు? ఆరు నెలలు,
అలాగే
ఏది మేము ఎలా చేస్తారు కానీ మీరు రాలేదు.
ఆరు నెలలు అండి.
ఒక నిమిషం అండి, నేను నాకు
మీరేమి చేయకపోతే ఆరు నెలలు మీకు తెలియలేదు ఇప్పుడు వచ్చి.
వినాలా?
మీరేమి చేయ చెప్పండి, చెప్పండి తల్లి.
నోటీసులు ఇచ్చామని చెప్పారు, మీరు క్లోజ్ చేయొచ్చు అలాంటప్పుడు అని చెప్పాను నేను. నేను క్లోజ్ చేయండి అని చెప్తున్నాను. ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నాను, నేను చెప్పేది అదే,
సరే తల్లి, సరే తల్లి, మాకు కావాల్సింది అదే. క్లోజ్ చేయించండి ఇప్పుడు, ఇప్పుడు
క్లోజ్ చేయండి,
క్లోజ్ చేయించండి అని చెప్తున్నాను.
క్లోజ్ చేయించండి.
అలా దానికి పర్మిషన్ లేదు, అర్థమైందా?
క్లోజ్ చేయండి.
ఇవాళ క్లోజ్ చేయడానికి ముందు కూడా కొంత ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
లేదండి,
ఏముందమ్మా ప్రొసీజరు?
అతనికి మళ్ళీ మనం వెళ్ళి ఇప్పుడు మీరందరూ వచ్చారు కదా, ఇలా మళ్ళీ
ఎవరికి ఇప్పుడు రారు పెట్టండి బాబు. మూడు సార్లు వచ్చానండి, ఈ వరకు మూడు సార్లు వచ్చాను.
అమ్మా నోటీస్ ఇవ్వరు ఒకసారి సార్, నో నోటీస్ ఒకసారి ఇస్తారు, నోటీస్ ఒకసారి ఇస్తారమ్మా, నోటీస్ ఒకసారి
ఒకసారి వినండి,
ఎన్నిసార్లు వచ్చాను?
ఇస్తారు, నోటీస్ ఒకసారి వన్ వీక్ నోటీస్ ఇస్తారు, వన్ వీక్ నోటీస్ ఇస్తారు అంతే.
నోటీస్ ఒకసారి ఒకసారి ఆగండి, వినండి.
అన్నిసార్లు నోటీస్ ఇవ్వరమ్మా.
రెండు సార్లు ఇచ్చాం.
అరే మీరు
ఈవిడ వీళ్ళ నోటీసు, వీళ్ళ నోటీసు.
ఆగు, ఆగు,
ఏమండి మీరు బెదిరించకండి, బెదిరించకండి, బెదిరిస్తున్నారండి మీరు,
ఏంటి మీరు
అలా కాదు,
బెదిరిస్తున్నారండి,
బెదిరించేస్తారండి?
ఆవిడ బెదిరిస్తుంది,
ఎవరు ఆవిడ పెద్ద
బెదిరిస్తున్నారండి,
ఆవిడ బెదిరించకూడదు.
బాధ, ఆవిడ బాధ ఆవిడ ఉంది.
అమ్మా
నేను అమ్మ పెద్ద మనిషిగా వచ్చి కూర్చొని మాట్లాడేటప్పుడు నేను
సరే
ఎవరో కలిగిన వాళ్ళు
బెదిరిస్తున్నారండి.
కొట్టారమ్మా ఆవిడని, ఆవిడ కొట్టారు,
కాదు.
ఒకసారి ఒకసారి
కొట్టారు పాస్టర్.
కేసు పెట్టారమ్మా,
ఏది కంప్లైంట్ ఇచ్చాం, కంప్లైంట్ ఇచ్చామమ్మా, ఏది ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ వేయట్లేదు. మా బాధ అదేనమ్మా తల్లి, మా బాధ అదే. కొట్టారు, ఆడవాళ్ళు కొట్టారమ్మా.
పై అధికారికి కూడా ఇవ్వండి అమ్మా.
ఇచ్చామమ్మా, ఇచ్చాం తల్లి, మాకు న్యాయం చేయండి. మీరు మీరు దగ్గర
ఇక్కడ ఎస్సీ ఎవరు? మీరేనా? మీరే కదా. మా పది పది మంది మందో పన్నెండు మంది మందో కేసు పెట్టారు. ఏం తప్పు చేశారు వాళ్ళు?
ఎస్ఐ గారు ఇలాగొచ్చి కూర్చోండి.
ఏ ఏం తప్పు చేశారు
పర్లేదు.
వాళ్ళు? మా మీరు పర్మిషన్ లేకుండా చర్చి పెట్టారు, పర్మిషన్ లేకుండా చర్చి పెట్టారు కాబట్టి మీరు పెట్టకండి అని చెప్పి అడిగారు. అదేనా తప్పు? నువ్వు పర్మిషన్, మీరు పోలీసులు పర్మిషన్ ఇచ్చేస్తారా? ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చేస్తారా? ఎవరు పర్మిషన్ ఇచ్చేస్తారు?
సార్ ఇచ్చారండి పర్మిషన్, సార్ ఇచ్చారండి అని వాళ్ళు పబ్లిక్గా చెప్తున్నారండి.
చట్టపరంగానే పర్మిషన్ ఇచ్చేసరినా? మీకు ఇచ్చారా?
ఈ సార్ ఇచ్చారండి పబ్లిక్గా
ఇచ్చేస్తే చూపెట్టండి,
వాళ్ళు అంతే
చెప్తున్నారండి.
మేము వెళ్ళిపోతాం.
చెప్తున్నారండి, అదర్ సైడ్ చెప్తున్నారండి.
ఎంప్లాయీస్ వెళ్ళినా అడిగినా అదే చెప్తున్నారు, మేము వెళ్ళి అడిగినా అదే చెప్తున్నారండి.
ఇచ్చే జమా ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం, ఇప్పుడే వెళ్ళిపోతాం.
మీరే ఇచ్చారండి
మీరు ఇచ్చేసారని చెప్పి రాసి
మీరు ఇచ్చేసారంటే మేము
పబ్లిక్గా,
ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతామండి, ఏం ఇబ్బంది ఏం లేదు. ఏ ఎవరో పర్మిషన్ ఇవ్వడమే కావాలి, పర్మిషన్ ఇచ్చి
మీరే ఇచ్చి
పర్మిషన్ ఇచ్చేయండి,
లీగల్గా చేసుకుంటే చాలు, ఏం ఇబ్బంది లేదు.
నడుపుతామన్నారు, మీరే ఖచ్చితంగా ఇచ్చామని చెప్ ఖచ్చితంగా చెప్తున్నారండి. ఈ ఎంప్లాయీ కూడా చెప్తున్నారండి, మా మాట కదండి.
ఇచ్చేసి చెప్పండి, వెళ్ళిపోతాం మేము.
ఐదుగురు వస్తే మాట్లాడుతూ మాట్లాడి దానికి ప్రాబ్లమ్ సొల్యూషన్ అంటే
ఏ ప్రాబ్లమ్స్ ఆరు మాసాలు అయింది.
ఐదుగురు కాదండి సమస్య, రెండు ఊళ్ళదండి.
వీళ్ళ మాట వీళ్ళు మాత్రం ఫోన్ చేసి ఏమనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు రెండు ఊళ్ళ సమస్య.
మేమే కేసులు ఉన్నాయి, ఒక్కొక్కరు చేస్తాను ఒక్కొక్కరు అని చెప్పేసి అన్నారు. మరి ఈ ఎస్ఐ గారు ఏ ఎస్ఐ గారు నాకు తెలియదు. ఇంత అవసరం అండి కూరగాయ ఎస్ఐ గారు మీరు అది కాదండి.
నేను కోరంగేసానండి.
ఇప్పుడు మీరే మీరెక్కడ
మన గొలపల ఎస్ఐ గారండి
ఇద్దరు ఉన్నారండి
గొలబానే కదా? మరి మీరు
సార్, కరప ఎస్ఐ గారండి
బాగా తెలుసానండి. ఒక మాట అండి, ప్రాబ్లం సొల్యూషన్ కావాలి,
చెప్పండి ఎంఆర్ఓ గారని.
వచ్చారు కదండి మళ్ళీ.
నేను మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది ఆవిడ?
మనకి ప్రాబ్లం సొల్యూషన్ కావాలి, ఓకేనా?
ఎవరో సొల్యూషన్ ఆరు మాసాలు బట్టి అడుగుతున్నారు.
కాదు సార్, అందరూ
నాకు నాకు చెప్పేది రండి, నా నా ఒక్క నిమిషం, నాకు చెప్పేది ఉన్నాయి.
మేడం. ఇందాక సొల్యూషన్ చెప్పారండి ఆల్రెడీ.
నాకు చెప్పమంటారా? నాకు నాకు అవసరం ఏంటి ఇక్కడ? నేను ఉద్యోగస్తుని కాదు, నేనేం నా నాది డబ్బులు తీసుకుని ఉద్యోగం చేసి కాదు మీకు లాగా. నేను ఊరికనే ఉండేటప్పుడు వీళ్ళందరూ నన్ను ఆశపడి నా దగ్గరికి పదిహేను మంది ఇరవై మంది రెండు సార్లు వచ్చారు నా దగ్గర. ఓసారి ఫోన్ చేశాను ఈయనకి, చెప్తే నేను చూస్తున్నాను గౌరయ్య గారు అది ఇది అని చెప్పుకొచ్చాను నేను అన్నీ చెప్పేదాను. అయినప్పటికీ ఇది ఆ పరిష్కారం చేయని కారణం కనుక నేను రావాల్సి వచ్చింది, మేము అందరం రావాల్సి వచ్చింది. ఇంత అవసరమా?
ఆ పేపర్లో ఎలా
ఇంత అవసరం ఏంటండి? మరి ఇప్పుడు మళ్ళీ పరిష్కారం అంటారేంటి? పరిష్కారం ఎప్పుడో చేయాలి మీరు డిపార్ట్మెంట్ ప్రకారంగానే. రాజకీయాలు ఉంటే ఉండొచ్చు సార్, ధర్మబద్ధంగా జీవించాలి.
కాదండి, వాళ్ళు డిపార్ట్మెంట్ ఇందాక నేను ఇచ్చిన పేపర్లో
మీకు అర్థమైందా? మేమేంటో జీతాలు వచ్చే మనుషులం కాదు. ప్రతి కోసం అన్ని పక్క పెట్టుకుపోయి బయటకు వస్తుండే అందరూ ధర్మం కోసం. మీరు హిందువులే, మీరు హిందువులే ఉండి కూడా ధర్మాన్ని మన కళ్ళ ముందర అధర్మం జరుగుతుంటే మీరు ఇండైరెక్ట్గానే సపోర్ట్ చేయడానికి మీరు సిద్ధంగా లేకుండా భయపెడేస్తున్నారంటే ఇంకేమనుకోవాలి?
అసలు అనుమతే లేదన్నారండి. అనుమతే లేదని రిటర్న్గా రాసిచ్చారు. చర్చ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకూడదు కదండి.
ఇప్పుడు టెంపుల్ అయినా లేదంటే
టెంపుల్కి చర్చికి
ఉండండి సార్, ఉండండి, చెప్పనివ్వండి, చెప్పండి చెప్పండి.
ఏదైనా అది క్లోజ్ చేయడం కానీ ఓపెన్ చేయడం కానీ పోలీసు వాళ్ళ చేతిలో ఉండదు.
నేను చెప్పింది వినండి, మీకు మీరు అన్న పాయింట్ కరెక్ట్.
రన్ చేయడం మాత్రం పోలీసుల చేతిలో ఉంటుంది.
అయ్యా, నేను రాష్ట్రంలో ఏ, నాకు
దగ్గరుండి రన్ చేయించడం, దగ్గరుండి చేయించారు సార్, చేయించారు. మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి.
ఇందాక అరగంట ముందు అరగంట ముందు అరగంట ముందు ఇక్కడికి వచ్చేటప్పుడు చర్చికి ముట్టేస్తున్నారని ఫోన్ వచ్చిందండి. నాగేశ్వరరావు ఫోన్ చేసి అక్కడ చర్చి కాడ ఎవరైనా వెళ్ళారని నాకు ఫోన్ చేశాడండి.
కానీ నైన్టీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ దేనికి పర్మిషన్ ఉండదు.
సరే సార్. సరే అండి, ఇప్పుడు సెక్రటరీ గారు మీకు ఇచ్చారు కదా, అనుమతి లేకుండా చర్చ నడుపుతున్నారని మీకు కంప్లైంట్ ఇచ్చారండి సెక్రటరీ గారు.
చట్ట ప్రకారం.
సెక్రటరీ గారు మీకు ఇవ్వలేదండి పంచాయత్ సెక్రటరీ గారు?
చెప్పేదానండి.
సార్ నేను అడుగుతున్నాను, డైరెక్ట్ గా అడుగుతున్నాను కదా. సెక్రటరీ గారు నా మాకు ఏం చెప్తున్నారండి? సెక్రటరీ గారు మేము ఇచ్చాను కంప్లైంట్, అయినా యాక్షన్ తీసుకోలేదు అంటున్నాడండి.
ఇప్పుడు ఇప్పుడు క్లోజ్ చేయాల్సిన పని ఎవరిది?
ఎవరండి? ఎఫ్ఐఆర్ కట్టాలి కదా మీరు. నేను రూల్ నేను రూల్స్ ప్రకారం నేను నోటీస్ ఇచ్చాను, ఆయన కట్టట్లేదని చెప్పేసి మీకు కంప్లైంట్ ఇచ్చారు ఆయన. ఎఫ్ఐఆర్ మీరు కట్టాలండి. ఏంటి గవర్నమెంట్ ఆర్డర్స్ డిసోబే చేస్తే ఎఫ్ఐఆర్ కట్టాలి. నేను మీకు చెప్పేది అంతవరకు కాదు.
ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటారు దీన్ని.
మీరు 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 అర్థం చేసుకోవాలి, మీరు తప్పించుకోకూడదండి.
ఇల్లీగల్ యాక్టివిటీస్.
ఓపెన్ కానీ క్లోజ్ కానీ వాళ్ళు వాళ్ళు చేయాలి.
సార్ ఆయన ఇచ్చాడు కదండి నోటీసు.
ఎస్సీ గారు, ఎస్సీ గారు
ఎవరికి ప్రొటెక్షన్ ఇస్తారండి మీరు?
చెప్పండి.
చెప్పండి. మీరు కొత్త కదా, మేము నా పేరు రామకృష్ణ.
మీ- మీ పేరండి? మీరు ఎక్కడ?
నేను కరప.
కరప, ఆ, చెప్పండి.
రెండు వేల పద్నాలుగు నుంచి తెలుసు మీరు నాకు.
తెలుసండి.
అర్థమైందా? నేను అడదగ్గర చేసినా తెలుసు, జగ్గంపేట తెలిసినా తెలుసు, మీరు ఎక్కడ తెలిసినా నాకు పరిచయం.
ఓకే.
దీని పరిష్కారం మీకు తెలుసు.
అవును కదా.
మనం ఏం చేయాలో మనకు తెలుసు. మనం ఒకసారి కూర్చొని మాట్లాడితే ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇది చేద్దామని
సార్ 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 ఏదో అన్నారు కదా, కూర్చుని మాట్లాడండి, కూర్చుని మాట్లాడండి, కూర్చుని మాట్లాడండి.
మేడం రమ్మనండి.
ఈ ఎంఆర్ఓ గారు మీరు కూర్చుని మాట్లాడండి.
ఈ రోజు వచ్చారు, మేము ఇదే రోజు వచ్చాం.
మనం దెబ్బలాడుకోవడం కాదు వచ్చాం, మనం పరిష్కారం కోసం వచ్చాం మనం.
పరిష్కారం కోసమే కదండి.
ఉందండి, మాట్లాడుకోవడం తప్ప మాట మాట పెంచుకోవడం మీకు మాకు గొడవలు ఏం లేదు.
ఎప్పుడు నుంచి అండి ఈ పని పొద్దున్న చెప్తే మాకు గొడవ గొడవ లేదు కదా.
మీరు ఒక ఐదుగురు రండి, మా ఎంఆర్ఓ
ఏ ఐదుగురు కాదండి.
నేను దూరంగా ఉంటాను, నేను దూరంగా ఉంటాను. సమాజ పని అండి. జనాలు జనాలు ఒప్పుకోరండి.
నేనేం మాట్లాడుతున్నాను? నేను వచ్చిందంటే వాళ్ళు ఏం ఏమవుతుందో ఏమవుతుందో ఏం జరిగిందో చెప్పండి.
కూర్చోండి, పబ్లిక్
ఏమండి, నేను చెప్తాను. ఎవరో అప్పుడు గౌరవ గారు ఏమో దొబ్బేశారు.
సమాజంలో సమాజ కార్యం కదండి ఇది. ఒకరిది అనుకోండి, మీరు చెప్పినట్టు అనుకోవచ్చు.
ఉందండి, సమాజం ముందు మాట్లాడాలి. ఇది దొంగ పని ఏమి లేదు ఇందులోని. దొంగ పని ఏముంది ఇందులోని?
ఏమండి, దీనికి ఆ చర్చి మూయటానికి అంత భయం ఏంటండి?
ఇందులో దొంగ పని ఏముంది అన్నాను.
ఇప్పుడు ఆ చర్చి మూయటానికి మీకు అంత భయం ఏంటి సార్?
దొంగ బాగా ఉంది.
ఏంటి సార్?
మీరు మీరు ఆయనకి నాకు చెప్పిస్తున్నారు, ఎంఆర్ఓకి చెప్పించండి, ఎంఆర్ఓని క్వశ్చన్ చేస్తాను. దానికి ఆవిడ ఇంప్లిమెంట్ చేస్తానంటే హ్యాపీ. ఆయన చెప్పండి. ఇచ్చేదంటే నేను ఆవిడకి మళ్ళీ మళ్ళీ ఇవన్నీ ఆవిడకి మళ్ళీ చెప్పాలి. ఇప్పుడు ఆవిడ ఆవిడ స్థానంలో ఉండగా చెప్పండి చెప్పండి ఆవిడ చెప్పండి, గట్టిగా చెప్పండి.
పర్లేదు సార్, నేను ఇక్కడే ఉన్నాను కదండి.
ఆయన
ఆయన ఏమన్నారు, ప్రొసీజర్ ప్రకారంగా జిల్లా అధికారులకు కూడా ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళు రూల్ తీసుకొని దాని ప్రకారం ఏం చేయమంటారు దాని ప్రకారంగా చర్య తీసుకుంటాను అని చెప్తున్నారు. ఆల్రెడీ జిల్లా అధికారులకు ఇన్ఫార్మ్ చేశాను, ఇలా ఉందండి పరిస్థితి, ఇది ఆల్రెడీ రెండు నోటీసులు ఇచ్చున్నాము, వాళ్ళు క్లోజ్ చేయడానికి ఏ ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళు చేయమంటే అలా చేస్తాము అంటున్నారు.
మీరేమంటారు? మీ మీ పాత్ర మీ పాత్ర జీరోవా?
నేను అదే నేను కూడా జిల్లా అధికారులతో జిల్లా అధికారులతో మాట్లాడాను నేను కూడా.
ఏం మాట్లాడితే ఏం చెప్పారు?
అదే ఇప్పుడు నా ప్రొసీజర్ నేను రూల్ ప్రకారం ఎలా ఉందో తెలుసు నాకు, అదే చెప్పారు. ఆవిడే ఫోన్ చేస్తున్నారు.
చెప్పండి, మాట్లాడండి.
హలో మేడం, వాళ్ళకి మళ్ళీ ఇంటిమేట్ చేయమంటారా? టైం ఈ రోజు ఈ సెక్రటరీ గారిని ఆఫీస్కి రమ్మన్నారట. అక్కడికి వచ్చి మాట్లాడి ఒక వన్ వీక్ టైం తీసుకొని అది ఒకవేళ మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు అనేది కాబట్టి అది దాన్ని క్లోజ్ చేయించేద్దామని చెప్పి చెప్తున్నారు.
ఏది రిటర్న్గా మీరు ఇస్తారా మాకు?
నేను ఇవ్వటం కాదు, మేడం చెప్పింది చెప్తున్నాను నేను.
మేడం చెప్పింది మేడం రిటర్న్ రిటర్న్గా మనండి, ఆదరించి రావండి ఏమనండి, మా సెక్రటరీ గారిని ఇమ్మనండి.
అథారిటీ ఆవిడే, నేను కాదు. అదే సెక్రటరీ గారిని రమ్మంటున్నారు, ఫైల్ తీసుకొని రమ్మంటున్నారు ఆవిడ.
ఒకసారి అండి,
ఫైల్ తీసుకుంటే తీసుకుని నాకు అనవసరం అండి.
అది
మాకు మేము ఆరు మాసాలు బట్టి ఉంది ఇది, ఆరు మాసాలు బట్టి ఉండి మాట్లాడతాను, ఎవరితోనే మాట్లాడతాను.
కరెక్టే. అదే మాట ఒక మాట నేను ఇదే మాట మీరు ఒకసారి మీరు మాట్లాడతారా? ఒకసారి మాట్లా మాట్లాడండి
నేనేం మాట్లాడాను?
ఒకసారి
ఒకసారి మీరు.
నేను మాట్లాడతా మాట్లాడతాను, ఎవరితోనే మాట్లాడతాను. నేను మాట్లాడను మీకు చెప్పు.
One week one week time తీసుకొని ఆ చర్చిని క్లోజ్ చేయించేస్తామని చెప్తున్నారు మేడము.
సరే తల్లి, ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు
ఎవరండి ఇప్పుడు చెప్పారు చెప్పండి.
మేడం చెప్పింది అది.
ఇప్పుడు వరకు సరే తల్లి, ఇప్పుడు వరకు ఏం జరిగిందంటే ఇదే విషయాన్ని నోటీస్ ద్వారా ఆయన చెప్పాడండి.
ఇక్కడ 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 కొనండి
నోటీస్ ఇచ్చి మీరు అక్రమంగా నన్ను పూర్తి చేయమండి, నువ్వు అక్రమంగా ఎలా చేస్తున్నారు మీరు, మీకు రైట్ లేదు, క్లోజ్ చేయండి, లేకపోతే లీగల్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అని ఇంతకుముందు రెండుసార్లు నోటీస్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం జరిగిందండి, అప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగిందంటే ఆ తల్లి ఒకసారి వినండి, ఆ దారిలో వెళ్తుంటే చంపుతామని బెదిరిస్తున్నారు.
ఎలక్షన్స్ కదండి,
కుర్ర కుర్రోళ్ళు వేటకెళ్ళిన వాళ్ళని ఆపేసి వల లాగేసుకున్నారు.
రెండు గ్రామాల గొడవ కింద మారింది మేడం.
పీక కోసి పీక కోస్తే శవం కూడా దొరకదన్నారు. ఈ జరిగినాయి అమ్మా. ఈ గ్యాప్లో మళ్ళీ మీరు నోటీస్ ఇస్తారు, ఇచ్చుకోండి అమ్మా, ఏం పర్లేదు. మేము మేము ఎందుకు అంటే నోటీస్ ఇంటిమేషన్ ఇస్తా పోనీ చెప్తున్నాను మా చెప్తున్నా ఏంటంటే ఈ గ్యాప్లో ఈ గ్యాప్లలో ఏమన్నా చేశారనుకోండి అమ్మా, మాది బాధ్యత చెప్పండి పోనీ.
నోటీస్ అనట్లా, నోటీస్ అనట్లేదు. వాళ్ళు పై అధికారులకు చెప్పి వాళ్ళ దగ్గర చర్య తీసు అలా కాదండి,
తల్లి అక్కడ జరిగింది అదే, జరిగింది అదే,
మరి ఏదో ఏదో ఉన్నారు కదండి,
పోలీసులు
అదే నడుస్తుందమ్మా.
మరి ఏదో ఒకటి ఉండాలి కదా.
ఆ పోలీసు వాళ్ళ దగ్గర నడిపిస్తున్నారు.
పోలీసులు వాళ్ళకే
ఆడియో
ఏది
దగ్గరికి ఇస్తారు.
వినిపించరా?
అలా
ఏది ఏదో ఒకటి ఉండాలా?
ఆడియో వినిపించమంటారా అమ్మ?
మీరు నేను చెప్పేది వినండి.
అక్కడ జరిగింది మీకు అర్థం కావట్లేదు. చంపేద్దామని బెదిరిస్తున్నారు.
నేను కాదనట్లేదు, నేను అది ఇన్ఫార్మ్ చేస్తాను.
నిన్న దగ్గరుండి పోలీసు వాళ్ళు ఎందుకు దగ్గరుండి నడిపించారు?
ఇప్పుడు నేను కూడా ఇన్ఫార్మ్ చేయాలి.
నిన్న ఆదివారం పోలీసు వాళ్ళు దగ్గరుండి ఎందుకు నడిపించారు చెప్పండి పోనీ.
అది ఇది ఇంత
పోలీసు వాళ్ళు ఉన్నారా?
పోలీసు వాళ్ళు దగ్గరుండి ఎందుకు నడిపించారు చెప్పండి.
పోలీసు వాళ్ళు ఉన్నారా?
నిన్న నిన్న ఎందుకు నడిపించారు అడగండి. ఇప్పుడు మీరు
పోలీసు వాళ్ళు ఎవరున్నారు?
అలా ఎందుకుంటారండి?
అడగండి, మీరు అడగండి, వీడియో చూపిస్తాను నేను, నేను వీడియో చూపిస్తాను.
ఎవరండి పోలీసు వాళ్ళు ఉన్నారా? ఏ వీడు చూపించు. పోలీసు వాళ్ళు ఎవరున్నారు? మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి.
కాదండి,
మీరు మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి.
ఒక్క నిమిషం సార్,
మీ పాస్టర్ ఎంత ఇచ్చాడో చెప్పండి.
మీరు అడ్డు వస్తే మీ మీద కేసులు పెట్టి లోపలే వేస్తాను
సార్
చెప్పండి సారి.
ఏమనుకుంటున్నారు అన్నారండి ఆయన.
ఏ దగ్గరుండి చేయించడం ఏంటండి?
అవసరం ఏంటండి?
నేను
నేను మీ మాట వినేస్తామండి అమ్మా.
ఏమి తెలియనట్టు మీరు అందరూ కూర్చున్నారు ఇక్కడ.
కరెక్టే
మీరు మీరు మీరు
కాదే తమ్ముడు,
కరెక్టే.
అధికారులు, మీ మాట మేము వింటాం
ఒక్క నిమిషం
తమ్ముడు
ఖచ్చితంగానే.
వినండి, ఒక్క నిమిషం వినండి.
తమ్ముడు ఒకసారి మాట్లాడినా అయ్యా.
ఇప్పుడు
ఏం మాట్లాడదామండి?
ఏం మాట్లాడతారండి? ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతాం? ఆరు నెలల నుంచి వింటున్నామండి.
అలాగే పుస్తకాలు తెస్తారండి.
మీరేం చెప్తారు వినాలా?
ఆరు నెలల నుంచి మీరు మాట్లాడుతున్నారు, మేము వింటున్నాం, అదే
మీరేం
అలా కాదు,
జరుగుతుంది.
చెప్తారు వినాలా?
ఇప్పుడు మీరు అడిగారు, నేను పై అధికారులతో మాట్లాడి వాళ్ళు వాళ్ళు చెప్పింది నేను చెప్పాను.
ఇంకెందుకు మేము
అమ్మ మళ్ళీ
ఏంటి
మీరు
మళ్ళీ వన్ వీక్ గ్యాప్ ఎందుకో చెప్పండి పోనీ.
మీకు
మరి పోనీ ఎన్ని రోజులు చెప్పమంటారు?
వన్ వీక్ గ్యాప్ దేనికో చెప్పండి పోనీ,
ఏం కాదండి, చేయండి.
మాకు గ్యాప్ అవసరం లేదండి.
ఎన్ని రోజులు
దేనికో చెప్పండి.
రెండు పాయింట్స్ సార్.
వాళ్ళు లీగల్ గా వైలేట్ చేశారు లేదో చెప్పండి.
అలా కాదు, అది అది నేను కాదు, అది పంచాయతీ అధికారులు,
నేను అడిగిదని చెప్పండి తల్లి. మీరు చెప్పండి అమ్మా, మీరు అధికారులు, మీకు తెలియదు అనుకోండి మీకు.
మీరు కాదు, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటు ఎవరు మరి?
పంచాయతీ పంచాయతీ అధికారి వాళ్ళు చెప్పాలి, జిల్లా పంచాయతీ అధికారి.
మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అమ్మ రెవెన్యూ మీరే అమ్మా,
మీరు ఎందుకు
నేను ఇక్కడ
వీళ్ళ హెడ్ మీరే,
వచ్చారు?
లోకల్లో ఉన్నాను కాబట్టి మీరు
మీరు ఎందుకు వచ్చారు? ఏ మీకు పని ఏముంది?
మీ పరిధేనమ్మా ఇది పంచాయతీ,
మీరు మండల రెవెన్యూ గారు
నాకు అథారిటీ లేదండి.
పంచాయతీ
కదండి.
లేదంటే కుదరదండి.
మీదేనమ్మా. మా మీరు మ్యాజిస్ట్రేట్, మీకు
మీరు మేజిస్ట్రేట్ పవర్స్.
అలా కాదు,
మీ మండలంలో
మ్యాజిస్ట్రేట్ రైట్ ఉంది మీకు.
అది
మండలంలో
ఎఫ్ఐఆర్ వేయించండి మీరు,
కరెక్టే. నేను
మండలంలో మండలంలో ఏం జరిగినా మీకే సంబంధం ఉంది.
మీరు ఎఫ్ఐఆర్ వేయించండి. ఏది ఆయన ఆయన వైలేట్ చేశారు, మీరు రూల్ ఇచ్చినా సరే
పాస్టర్ మీద, పాస్టర్ మీద,
చేయించాలి, దేనికి చేయించాలి?
ఏమండి?
పాస్టర్ మీద.
నేను ఆయన డైరెక్షన్ ఇచ్చినా సరే ఆయన దాటి జవదాటి మరి నన్ను అడుగుతున్నందుకు ఎఫ్ఐఆర్ వేయించండి. వైలేషన్ చేయలేదు ఆయన,
నోటీసు దానికి ఎలా చేయరండి?
ఎందుకు చేయరండి?
ముందు నువ్వు క్లోజ్ చేయించాలి.
మా పని క్లోజ్ చేయండి,
కేశవ అండి, కేశవ.
కేశవ్ కేశవ్ కేశవ్.
మా ఇది కూడా క్లోజ్ చేయండి.